మీరు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమాన అయితే మీకోసమే ఈ శుభవార్త. దాదాపు మూడేళ్ల తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించి తెర మీద కనిపించినటువంటి వకీల్ సాబ్ మూవీ అఖండ విజయం సాధించిన సంగతి తెలిసిందే. అయితే కరోనా సెకండ్ వేవ్ ఉగ్రరూపం దాల్చిన నేపథ్యంలో చాలామంది ఈ చిత్రాన్ని చూడలేక నిరాశ చెందినటువంటి పరిస్థితులు తెలుగు రాష్ట్రాల్లో అనేకం ఉన్నాయి. అంతేకాకుండా వివిధ దేశాల్లో కూడా చాలామంది ఈ చిత్రాన్ని చూడలేకపోయామన్న బాధతో ఇప్పటికీ కొట్టుమిట్టాడుతున్నారు. ఆయన అభిమానులే కాకుండా తెలుగు సినీ ప్రేక్షకులుగా, ఒక నాయకుడిగా, ఒక తెలుగు హీరో హీరోగా ఆయన్ను అభిమానించే ప్రేక్షకులంతా కూడా ఆయన చిత్రాన్ని ఎప్పుడు చూద్దాం, ఈ కరోనా ఎప్పుడు పోతుంది అన్న ఆతృత ఇప్పటికీ ఉన్నది అనడంలో అతిశయోక్తి లేదు. అయితే అలాంటి వారికి ఆ చిత్ర యూనిట్ ఒక అవకాశాన్ని కల్పిస్తోంది. అదే Amazon Prime Videos. Amazon Prime వీడియోలో ఈ చిత్రం ఈ నెల ముప్పై నుండి విడుదల కాబోతోంది. అది నేరుగా మీ సెల్లోనే అమెజాన్ ప్రైమ్ వీడియో ఉంటే కనుక ఖచ్చితంగా దానిలో పూర్తి స్థాయిలో ఆ చిత్రాన్ని హాయిగా ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులతో చూడొచ్చు. ఈ అవకాశం ఇస్తుందన్న సమాచారం తెలుసుకున్న అభిమానులు ఇప్పటికే ఆనందోత్సవాలు వెల్లివిరుస్తున్నాయి. ఇప్పటికే ఓటీటీ ద్వారా ఆ చిత్రాన్ని ఆ చిత్ర నిర్మాత దిల్ రాజు విడుదల చేసినప్పటికీ కూడా అది ఇంకా రావడానికి ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతం మాత్రం అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఈ నెల ముప్పైనే ఆ సినిమా రాబోతుంది. దీన్ని అధికారికంగా కూడా దిల్ రాజు ప్రకటించడం జరిగింది. రెండు రోజుల ముందు నుండే అమెజాన్ ప్రైమ్ వీడియోస్లో ఈ చిత్రానికి సంబంధించిన ప్రోమో కూడా విడుదలయ్యింది. అది కూడా ఇప్పుడు పవన్ అభిమానుల్లో హల్చల్ చేస్తోంది. అయితే ఎప్పుడు అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఆ చిత్రాన్ని చూద్దామా అని ఆతృతతో అనేక మంది ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా మహిళలు. మహిళల ఉద్ధరణకు సంబంధించి ఈ చిత్రం పూర్తి స్థాయిలో ఉండడంతో ప్రముఖుల ప్రశంసలతో పాటు ముఖ్యంగా న్యాయవాదులు, జడ్జిల ప్రశంసలు కూడా అందుకున్న నేపథ్యంలో దీన్ని ఎప్పుడు చూద్దామా అన్న ఆతృత మరింతగా మహిళా లోకంలో పెరిగింది. దీంతో ఎప్పుడు తన తమ సెల్ ఫోన్లో అమెజాన్ను ఆన్ చేసుకుని ఈ చిత్రాన్ని చూద్దామా అన్న ఆతృతతో మహిళలు కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తోంది. అంతేకాకుండా అమెజాన్ ప్రైమ్ వీడియోస్ ప్రపంచం అంతా కూడా ఉన్న నేపథ్యంలో అన్ని చోట్ల కూడా ఈ యాప్ ద్వారా ప్రతి ఒక్కరూ ఈ వకీల్ సాబ్ను వీక్షించే అవకాశాన్ని ఆ యూనిట్ కల్పిస్తోంది. అయితే దీనికి సంబంధించి కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినట్లుగా కూడా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ కూడా కోట్లు వెచ్చించి తీసినటువంటి ఈ చిత్రం అనుకున్న విజయాన్ని సాధించినప్పటికీ అనుకున్న టార్గెట్ని మాత్రం ధన రూపంలో రీచ్ కాలేకపోయిందనడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే దాదాపు మూడు వందల నుండి నాలుగు వందల కోట్ల రూపాయల మధ్యలో ఇది షేర్ చేస్తుందని ఆశించినప్పటికీ రెండు వందల కోట్ల టార్గెట్తోనే అది ఆగిపోవడం జరిగింది. అది కూడా అధికారిక లెక్కలైతే దాదాపు ఎనభై ఐదు కోట్ల వరకే మాత్రమే వచ్చినట్లుగా సమాచారం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళ వ్యాపారం లావాదేవీలు పక్కన పెడితే మాత్రం ఒక అద్భుతమైన చిత్రంగా మహిళా లోకం ముందుకొచ్చినటువంటి ఈ వకీల్ సాబ్ మాత్రం నెట్టింట్లో కూడా సందడి చేసే అవకాశం తొందరలోనే ఉంది. మరొక్క రోజులోనే ఆ సినిమాని మనందరం కూడా చూడొచ్చు. ఈ నెల ముప్పై నుండి అది అమెజాన్ ప్రైమ్ వీడియోస్ ద్వారా మన ముందుకు రాబోతోంది. ఏదేమైనా ఇది పవన్ అభిమానులతో పాటు ఆ చిత్రాన్ని మళ్ళీ మళ్ళీ చూడాలనుకుని ఇప్పుడు హాల్స్కి వెళ్దామనుకుంటే హాల్స్ కూడా చాలా చోట్ల క్లోజ్ అయ్యాయి. ఇప్పటికే తెలంగాణలో చూసుకుంటే థియేటర్లన్నీ కూడా బంద్ అయినప్పటికీ ఓన్లీ ఒక్క వకీల్ సాబ్ థియేటర్లు మాత్రమే ఆడుతున్న థియేటర్లకు మాత్రమే అనుమతిచ్చారు. అది కూడా ఒకటి రెండు రోజుల్లో పూర్తిగా క్లోజ్ చేసేసే అవకాశం కనిపిస్తోంది. అంతేకాకుండా కరోనా ఉగ్ర ఉగ్రరూపం దాల్చుతున్న నేపథ్యంలో ఏపీలో కూడా థియేటర్స్ బంద్ అయ్యే పరిస్థితులు అయితే ఉత్పన్నమవుతున్నాయి. మే తొలి వారం నుండి లాక్డౌన్ కూడా దేశవ్యాప్తంగా వచ్చే అవకాశం కనిపిస్తోంది. దీంతో ఈ అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని అభిమానుల కోరిక మేరకు అలాగే సినీ ప్రేక్షకుల కోరిక మేరకు ఆ చిత్ర యూనిట్ అయితే ఈ చిత్రాన్ని అమెజాన్ ప్రైమ్ వీడియోస్లోకి తెచ్చింది.